Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ ఈ సమ్మర్లో పిల్లలందరికీ చాలా ఇష్టమైన ఐస్ క్రీమ్ రెసిపీ. అండ్ ఈ ఐస్ క్రీమ్ని పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట షాప్లల్లో ఐస్ క్రీమ్ పార్లర్లో కొన్న ఐస్ క్రీమ్ కన్నా కూడా మనం ఇంట్లో చేసుకున్న ఐస్ క్రీమ్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఎన్నో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఇలా ఐస్ క్రీమ్ తినడం కంటే ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకొని తినేయచ్చు. అండ్ ఈ ఐస్ క్రీమ్ రెసిపీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక మీడియం సైజులో ఉన్న మస్క్ మిలాన్ని తీసుకోవాలి. ఇది మరీ బాగా పండింది కాకుండా కొంచెం నార్మల్గా పండిన మస్క్ మిలాన్ని తీసుకోవాలి. ఈ మస్క్ మిలాన్ అనేది ఇలా తీసుకున్న తర్వాత పై భాగాన్ని మటుకు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత, నాకైతే రౌండ్గా రాలేదండి, ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న గింజల్ని తీసి సపరేట్ చేసుకోవాలి. అండ్ ఈ మస్క్ మిలాన్ గింజలు అనేటివి కూడా మనకు చాలా బాగా ఉపయోగపడతాయండి. వీటిని మనం ఒక ప్లేట్లో వేసుకొని నీడలో ఆరబెట్టేసుకుంటే ఈ మస్క్ మిలాన్ సీడ్స్ అనేటివి రెడీ అయిపోతాయి. ఈ మస్క్ మిలాన్ గింజల్ని మనము స్వీట్లలో కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ గింజల్ని తీసుకొని సపరేట్ పెట్టేసుకోవాలి. ఇలా సపరేట్ పెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న పల్పుని కూడా ఇలా స్మాష్ చేస్తూ తీసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ మస్క్ మిలాన్ కూడా ఎక్కడ కూడా షేప్ అనేది అవుట్ కాకుండా నీట్గా ఈ పల్పునంతా కూడా తీసేసుకోవాలి. ఈ పల్పుని మొత్తం ఇలా తీసుకున్న తర్వాత ఈ పల్పుని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2-3 నిమిషాలు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ పేస్టీ లాగా అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం చేస్తున్న ఈ మస్క్ మిలాన్ ఐస్ క్రీమ్కి నేను ఒక 1 లీటర్ వరకు గేదె పాలను తీసుకున్నాను. మీరు కావాలంటే క్రీమ్డ్ మిల్క్ని కూడా తీసుకోవచ్చు. ఫుల్ క్రీమ్డ్ మిల్క్ అయితే ఐస్ క్రీమ్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. మనం తీసుకున్న ఈ 1 లీటర్ పాలల్లో కొద్దిగా కూడా వాటర్ని యాడ్ చేయకుండా ఇలానే ఒక మీడియం ఫ్లేమ్లో 15 నుండి 20 నిమిషాల వరకు మరిగించుకోవాలి. మనం తీసుకున్న ఈ 1 లీటర్ పాలనేటివి సగం అంటే హాఫ్ లీటర్ అయ్యేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోనికి 2 నుండి 3 టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక గిన్నెలోనికి కాచి చల్లార్చిన పాలని తీసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఫ్లేవర్ కోసం 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఫ్లేవర్ ఈ మస్క్ మిలాన్ ఐస్ క్రీమ్కి చాలా టేస్ట్ ఇస్తుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. ఈ 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండలేకుండా ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనం తీసుకున్న ఈ పాలు అనేటివి హాఫ్ లీటర్ వరకు మరిగిపోయాయి. ఇందులోనికి మన స్వీట్నెస్కి సరిపడా 2 టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం తీసుకున్న మస్క్ మిలాన్ అనేది చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి ఈ పాలల్లో కొద్దిగా షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. కావాలంటే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిక్స్ని కూడా ఇలా పాలల్లో వేస్తూ ఇలా కలుపుతూ మరిగించుకోవాలి.
ఈ పాలనేటివి ఎక్కడ కూడా ఉండలుగా కట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మనం వేసుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ అనేది చిక్కగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నుండి 15 నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేసుకున్న ఈ కస్టర్డ్ పాలు అనేటివి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మస్క్ మిలన్ పల్పుని కూడా ఇందులోనికి వేసేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే టేస్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు స్వీట్నెస్ అనేది సరిపోకపోతే కొద్దిగా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పల్పునంతా కూడా ఈ పాలల్లోనికి వేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఒక 2 నుండి 3 నిమిషాల వరకు కలుపుకొని ఈ పాలన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని ఒక 2-3 పల్స్లు ఇచ్చుకుంటే సరిపోతుందండి. చూడండి, ఒక 2-3 పల్సుల తర్వాత ఈ ఐస్ క్రీమ్ అనేది ఇలా క్రీమీ టెక్స్చర్ లాగా అవుతుంది. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని అదే గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఈవెన్గా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ మస్క్ మిలన్లోనికి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులోనికి వేసేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మస్క్ మిలన్ తొనలోనికి ఈ మిశ్రమాన్ని అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే పైన మనం కట్ చేసి పెట్టుకున్న తొనతోటి ఇలా కవర్ చేసేసుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 నుంచి 15 గంటల వరకు ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేను ఈ మస్క్ మిలాన్ని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లోనే ఫ్రీజ్ చేసేసాను. అండ్ నాకు కొద్దిగా ఈ మిశ్రమం అనేది మిగిలింది. దాన్ని నేను వేరొక గిన్నెలోనికి వేసేసుకొని దాన్ని కూడా ఫ్రీజ్ చేసేసుకున్నాను. చూడండి, ఐస్ క్రీమ్ అంతా కూడా చాలా చక్కగా ఫ్రీజ్ అయిపోయింది. అండ్ మనం చేసుకున్న ఈ మస్క్ మిలాన్ అనేది అయితే రెడీ అయిపోయింది. అండ్ దీనిని వెంటనే కట్ చేయకుండా ఈ మస్క్ మిలాన్ అనేది కొద్దిగా రూమ్ టెంపరేచర్లోనికి వచ్చిన తర్వాత మనం నైఫ్తో కట్ చేసుకుంటే సరిపోతుందండి. అండ్ నైఫ్తో ఒకసారిగా కట్ కాకపోతే ఈ నైఫ్ని కొద్దిగా వేడినీళ్ళలో పెట్టి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ టేస్టీ టేస్టీగా ఉండే మస్క్ మిలాన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ ఈ సమ్మర్లో పిల్లలకి చాలా ఇష్టమైన టేస్టీ అండ్ హెల్తీగా ఉండే మస్క్ మిలాన్ ఐస్ క్రీమ్. ఈ రెసిపీ మీకు నచ్చిందా? I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. And thanks for watching. Thank you.